Andhra Pradesh Kalyandurg sub registrar Narayana Swamy పేరు. ఇతన్ని ఏసీబీ వాళ్ళు అరెస్ట్ చేశారు. ఇతను ఏం చేశారంటే 1 ఎకరము అర్ధ 1.5 ఎకరము, 1.5 ఎకరాన్ని ల్యాండ్ను ఆ రియల్ ఎస్టేట్ చేసేటువంటి మనిషి డాక్యుమెంట్ తయారు చేయించుకొచ్చినాడు. ఏమి రిజిస్ట్రేషన్కు, ఏమి కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అదంతా చూసిన నారాయణ స్వామి గారు, సబ్ రిజిస్టర్ గారు చదివి, ఇది అగ్రికల్చర్ కింద ల్యాండ్ చేస్తాను నేను, నీకు తక్కువ పడుతుంది, మీరు 5 లక్షలు ఇవ్వండి అని డిమాండ్ చేసినారు. సరే అని అట్లా ఒప్పుకున్నారు. రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. తర్వాత వీళ్ళు డబ్బు ఇవ్వడము, ఈ 5 లక్షలు ఇవ్వడము లేట్ అయిపోతుంటే అతను బెదిరింపులు అనేటివి స్టార్ట్ చేసినారు. ఈ స్టార్ట్ చేస్తే లాస్ట్గా అతను వాళ్ళు ఏసీబీ వాళ్ళు పోయి చెప్పినారు, ఇట్లా 5 లక్షలు అడుగుతున్నారని. సో అతను నారాయణ స్వామి గారు అనంతపూర్లో సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లోకి వచ్చినప్పుడు అతనికి 5 లక్షలు ఇచ్చి అక్కడ పట్టుకోవడం జరిగింది. ఆటి నుంచి మళ్ళీ అతన్ని కళ్యాణదుర్గం సబ్ రిజిస్టర్ ఆఫీస్కు తీసుకొని పోయి అక్కడ జరిగినటువంటి అవకతవకలు, అక్రమాలు అవన్నీ కూడా వెలుగు చూస్తాయన్నమాట. అయితే ఇదొక పార్ట్. ఇకపోతే సెకండ్ పార్ట్కి వచ్చేస్తే మనము ఇక డిసిప్లినరీ యాక్షన్. డిసిప్లినరీ యాక్షన్ ఏమి? ఇతన్ని ప్రస్తుతం సస్పెండ్ చేస్తారు, తర్వాత ఛార్జ్షీట్ ఇస్తారు, తర్వాత ఎంక్వైరీ ఆఫీసర్ని అపాయింట్ చేస్తారు, ఎంక్వైరీ కండక్ట్ చేస్తారు. ఆ తర్వాత ఎంక్వైరీ అయిన తర్వాత ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చి నువ్వేం చెప్తావని చెప్పమంటారు. దానిపైన కూడా మళ్ళీ ఇతను జవాబు చెప్పాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆర్డర్ పాస్ చేస్తారు. ఏం ఆర్డర్ అది? Removal from service, dismissal from service, either dismissal, రెండు ఒకటే. అవేమి దాంట్లో పెద్ద డిఫరెన్స్ ఏముండదు. Difference is there, but అది చెప్పుకోవడం నువ్వు డిస్మిస్ అంటే బాగుండదు కాబట్టి రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ చేస్తారనమాట. ఇదొకటి. ఇక ఏసీబీ కేసు, ఇంకా ఏసీబీ కోర్టులో ఇతన్ని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సుమారుగా 3-4 నెలలు, 5-6 నెలలకు అతను బెయిల్ తీసుకొని రావడం జరుగుతుంది. ఆ తర్వాత కోర్టులో కేసు నడుస్తుంది. సో కోర్టులో కేసు నడిస్తే ఎవరైతే కంప్లైంట్ ఇచ్చినాడో అతను కోర్టు ముందు సాక్ష్యం సరిగా చెప్పాలా, లేకపోతే అతన్ని జైలు పంపిస్తారు, ఇతన్ని వదిలేస్తారు. రీసెంట్గా హైదరాబాద్లో అదే జరిగిందనమాట. ఏమి అధికారిని వదిలేసేది, కంప్లైంట్ ఇచ్చిన వాడు కోర్టు ముందు సరిగా చెప్పలేదని వాడికి సంవత్సరం జైలు, 5,000 ఏమో ఫైన్ వేసింది కోర్టు. సో అట్లా ఈ కేసులో కూడా కంప్లైంట్ ఎవరైతే ఇచ్చినారో వాళ్ళు కోర్టు ముందు సరిగా చెప్పాలా. అవన్నీ చేసిన తర్వాత ఒకవేళ కోర్టు ముందు నేరం రుజువైతే, కోర్టు ముందు నేరం రుజువు అయిపోతే ఇతనికి ఖచ్చితంగా శిక్ష మినిమం 7, 8, 9, 10 అంటే దాన్ని ఆ పరిస్థితులను బట్టి, ఆ శాసనాలను బట్టి ఆ విధంగా ప్లస్ ఫైన్ లేకుంటే రెండు, ఇవన్నీ కూడా కోర్టు వాళ్ళు డిసైడ్ చేస్తారనమాట. ఈ విధంగా క్యారియర్ క్యారియర్ పోయి అట్లా పోయి ఇంకా మార్కెట్లో పేరు కూడా వెళ్ళిపోయా. ఇంకా అందరూ అంత ప్రచారం, ఈ రోజుల్లో సోషల్ మీడియా ఉంది, మస్తు ప్రచారం అవుతుంది, ఫలానా సబ్ రిజిస్ట్రార్ని అరెస్ట్ చేశారంట అని. ఈ విధంగా అట్లా క్యారియర్ అనేది రూయిన్ అయిపోతుంది.